హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చింత చెట్టు దులిపామన్నమాట. కాయలన్నీ ఏరాము చూడండి కాయలు. ఇప్పుడైతే మేము అందరం ముగ్గురం తీసుకోవాలన్నమాట. మా చిన్నత్తయ్య గారు, మా తోటికోడలు, నేను, అంగ మా చెల్లి. మేమైతే ఇంకా ఈ టబ్బుల్లో పోసుకొని పంచుకోవాలన్నమాట. చూపించేయి మనం చేసే పని కూడా చూపించచ్చు. లెఫ్ట్ సైడ్ చూడండి, మేము చింతకాయలు అయితే మళ్ళీ ఒలిసి ఏరిన తర్వాత ఇట్లా పంచుకుంటాం అనమాట.
మళ్ళీ మళ్ళీ తర్వాత అతన్ని ఇచ్చి తీసేటప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకోండి.
అంతే. ఈ రోజు అయితే తోటలోకి వెళ్ళలేదుగా, ఇదైతే పని ఈరోజు. ఈ టబ్బులు అయితే మేము ఇంట్లో అంట్లు తోముకోవడానికి అయితే ఉపయోగపెడతాం.
నిండా నిండా వస్తాయి, నిండా నిండా వస్తాయి, నిండా వస్తాయి,
చిన్న అంట్లు అందులో వేసేసి తోముకోవడానికి అయితే రోజు ఇంట్లో వాడతాం అనమాట ఇలాంటి టబ్బులు.
నిండా వస్తాయి, నిండా వస్తాయి.
ఏది సార్ మన బస్తా
నీకు వస్తుంది.
ఒకటి పట్టండి, ఏదో ఒకటి.
ఇదే ఇదిగో ఇదా
ఏదో అందరూ ఒకటి ఇందులో ఒకటి పోయింది. ఇంకొకటి పోయింది.
జ్యోతి పట్టుకో.
సంచి కొద్దిగా మంచిది తేకూడదా?
ఇదేంటి మొత్తం
నాది కాదు.
అది
నీకు మరీ సంచులు కరువు అవుతున్నాయి అనుకున్నా.
ఈ సంచులు కాదురే, పత్తికి తీయడానికి వచ్చినా కానీ ఇంకా అలాంటి సంచులు, ఎందుకంటే మంచి సంచులు బాడు చేయి తీరు బయటికి.
పోదా పోయి అయిపోయింది ఇక.
చింతకాయలు పెడతామైంది
చింతకాయలు కానీ లేవు అయ్యి అన్ని చూసి చాలా చేస్తా.
పాడైపోతాయి అంట. మరి పత్తి తీస్తే పారేయటమేనని పత్తి తీసేటప్పుడు కూడా మొత్తం చిరిగిపోయిన సంచులే తెచ్చింది.
నీకంటే అది రేపు పారేసి జాగ్రత్త.
పట్టిద్దా?
అదే అదే
పట్టింది పట్టింది మంచి మంచి ఉంది కొత్తమ్మ కొత్త పట్టింది.
నీ పెద్దమ్మ కోసం నేర్చుకో అమ్మా జ్యోతి, నీ పెద్దమ్మ కోసం నేర్చుకో, సంచులైనా అలాంటివి తేవాలి.
ఏం చేస్తా ఇప్పుడు?
సంచులు ఉన్నాయి నా కాడ,
చెక్కలు ఉంటే చేయాలి.
ఇంటికాడ ఉన్నాయిలే కానీ నేను రావు.
కొత్త సబ్బు
సంచులు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఏట మా అత్తయ్య కొలిసేది ఈరోజు మా తోడుకోడలు ఇద్దరికి పెట్టేసింది. నేను కొలవనంది.
నేను మరి మనసులో అయిపోలేదా నాన్న? ఆడ వయసు నా మీద పెడుతున్నారు.
వయసు వాళ్ళు నువ్వే గట్టిగా ఉన్నావు మాకంటే, మేము వయసుకున్నా నువ్వే స్ట్రాంగ్ అమ్మా.
సర్లే స్వామి, నా పని అయిపోయింది అమ్మాయి.
ఏం కాదులే.
జ్యోతి ఎక్కడ పెట్టావు జ్యోతి? ఎక్కడ పెట్టు
ఇందులో పోయింది.
అది పుచ్చులు లేవుగా, మనం పుచ్చులు బారేసిన పుచ్చు తక్కువ వచ్చింది.
పుచ్చు తక్కువ అంతే.
అదే మనకి పుచ్చు తక్కువ.
సబ్బు రావు చెప్ప, సబ్బులు రావు చెప్ప.
అని చెప్పు.
అంతేలే. అది
చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బుది అయితే తలా ఒక డబ్బు వచ్చినాయి అనమాట. మళ్ళీ దీంతో అయితే అందరికీ రావు, కొలత తేడా వచ్చింది అయితే మళ్ళీ చిన్న టబ్బు దీంతో తీసుకుంటాం మళ్ళీ తలా ఒకటి.
సరే, బాగా బాగా వస్తాయి.
మళ్ళీ ఇంకోసారి దులుపుతానుకుంటాయి అత్త, మనకు చెప్పాలి, మళ్ళీ దులిపేటప్పుడు చూపియాలి మనం.
వస్తారు
పల్లెటూరులో అనమాట ఇలాంటి పనులు కూడా ఉంటాయి మాకు.
అటు ఇటు
నిండా వస్తా.
నిండా మూడు కావద్దమ్మా.
అదే నేను
ఎట్టయితే ఎట్టయితే
ఎట్ట ఎటు మూడు అయితేగా పోయి జ్యోతి సంచి పట్టిద్దా? పట్టిద్దిలే.
పట్టకపోతే ఆ టబ్బు తీసుకెళ్ళి.
నిర్మల అక్కదే.
ఏది ఇది ఎవరిది?
నాది నాది మన గురించి
నీదే?
నచ్చింది అత్తమ్మ.
నవ్వుతున్నారుగా.
మరి ఇది ఆగదు, నువ్వు లేపినా ఇది ఆగదు.
నాది
సంచులు కొత్తవి లేదు, పచ్చిగానే అంతే.
ఒకసారి రూపాయలు పట్టు గిరాకు నవ్వుతుంది. ఇక జ్యోతి పోయాను.
సంచులు మా చేతిలో చూపిస్తాయి.
మంచి సంచులు తింటే ఆగమైపోతాయిగా.
ఇది లేవు అమ్మాయి మంచి ఏంటని ఇలా మిర్చి అయిపోయింది. ఇక్కడికి విత్తనాలు తెచ్చి సంచులు వేసేవా, అవి కొలత మూడు సంచులు పట్టింది. కళ్యాణికి ఒక సంచి, మా చరణకి కొడుకు. నువ్వైతేనే నిర్మలే, నువ్వైతేనే
వాళ్ళే తెస్తారా? బద్ధకం కదా మీ కొడుక్కి.
నువ్వైతేనే.
వీడియో చూస్తారు మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు, నువ్వు పని చేస్తున్నావు నేను పని చేస్తున్నావు. హాయ్ అండి, చింతకాయలు అయితే ఏరటం పంచటం అంతా అయిపోయింది నలుగురు. ఇంకైతే ఈ లోపల తీసుకెళ్ళి ఒడిసే పని ఉంటుంది అనమాట. బాయ్ బాయ్ చెప్పత్తయ్య.
బాయ్, చింతకాయలు పంచుకున్నామమ్మా.
జ్యోతి బాయ్. నువ్వు కూడా చెప్పు, బాయ్ చెప్పొచ్చు. అమ్మో బావగారు కూడా
వదిలే.
ఇటు చూడు, ఇటు చూడు.
బాయ్
అక్క నువ్వు చెప్పు.
చెయ్యండి, లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.
దాని సౌండ్ చేయి జ్యోతి. బత్త అటు పెట్టు.
పల్లెటూరులో మాకైతే ఇలాంటి పనులు.